Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్, మదనపల్లి మార్కెట్ మూడు మార్కెట్లు కలిపి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చింది
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఇరవై మూడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ధరలు. అలాగే కలకడ మార్కెట్ కూడా చూద్దాం. నేను పెట్టినప్పుడైతే స్టార్టింగ్ ధరలు, ఇప్పుడు కలకడ మార్కెట్ కూడా రేట్ అనేది పెరిగిందనమాట. ఇప్పుడు ఫస్ట్ కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర అయితే కనుక వెయ్యి రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు సూపర్ కదా. నేను పెట్టినప్పుడు స్టార్టింగ్ ధరలు ఏడు వందలు ఉన్నాయి. మార్కెట్ అయ్యే గుందుకి వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది కలకడ మార్కెట్. వడ్డిపల్లి మార్కెట్ కూడా వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై వరకు అయితే సెకండ్ త్రీ గ్రేడ్ కాయలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. వడ్డిపల్లి మార్కెట్ వెయ్యి రూపాయలు టాప్ ధర. ఇంకా అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు వంద రూపాయల నుంచి వంద, రెండు వందలు, మూడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే పలమనేరు మార్కెట్ టాప్ ధర పోతుంది. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక ఎక్కడ స్లో అనేది లేదు ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ కూడా ఈ వడ్డిపల్లి మార్కెట్ చాలా ఫాస్ట్గానే జరుగుతుంది. కలకడ మార్కెట్ చాలా ఫాస్ట్గా జరిగింది. మదనపల్లి మార్కెట్ కూడా ఎక్కడ స్లో అనేది లేదు, చాలా ఫాస్ట్గా జరిగింది. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట వరకు పదమూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.